నమస్తే, welcome to my channel. Telangana ప్రభుత్వంలో ఇప్పుడు మనకు కొత్త ట్విస్ట్ వచ్చింది. అదేంటి అంటే, ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారో మహిళలందరూ తెలంగాణలోని వాళ్ళు ఇప్పటిదాకా మనకు ఆధార్ కార్డు చూపించి ఆ ఉచిత బస్సు ప్రయాణం అనేది వాళ్ళు సాగించేది. సో ఆధార్ కార్డు చూపించగానే వాళ్ళకు టికెట్ అనేది కండక్టర్ ఫ్రీగా ఇచ్చేది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త ట్విస్ట్ ఏమిటంటే, ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఏంటి అంటే, మనకు వీళ్ళ కోసం మళ్ళీ ఆధార్ కార్డు కాకుండా వీళ్ళకు ఒక స్మార్ట్ కార్డ్ తయారవుతుంది. ఈ స్మార్ట్ కార్డులో వాళ్ళ ఫోటో, వాళ్ళకి సంబంధించిన చిరు అడ్రస్ వీటన్నిటి కూడా ఉంటాయి. ఆ స్మార్ట్ కార్డు ఉంటేనే వీళ్లకు ఆ ఉచిత బస్సు ప్రయాణం అనేది వాళ్ళకు ఉంటుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక పెద్ద న్యూస్ అనేది వైరల్ అయిపోయింది. మరి దీని గురించి మనం ఇక్కడ క్లారిటీగా క్లియర్గా చెప్తాం. అసలు నిజంగా స్మార్ట్ కార్డు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇస్తున్నారా, లేక ఈ ఆధార్ కార్డు మీద నడుస్తుందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా క్లియర్గా చెప్తాను. సో తప్పకుండా వీడియోని చివరిదాకా చూసి ఒక వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఏంటంటే, మనకు తెలంగాణలోని చూడండి, ఇప్పుడు మహిళలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మనకు ఉచితంగా బస్సు ప్రయాణం అనేది ఉండేది, ఉంటుంది. ఇప్పుడు కూడా అదే ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే, మనకు ఇంకో విషయం తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చింది ఏంటి అంటే, దివ్యాంగులకు కూడా ఈ ఉచిత బస్సు సౌకర్యం అనేది ఫ్రీగా ఇస్తాము. వాళ్ళకు 50-50 అయితే ఉండే, 50% వాళ్ళకు టికెట్ ధర ఉండే, ఇప్పుడు అది కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పారు. కానీ అది ఇంకా అమల్లోకి ఇంకా రాలేదు. ఎందుకంటే వస్తుంది ఫిబ్రవరి నుంచి అని చెప్తున్నారు. మరి ఫిబ్రవరి 1 వచ్చిన తర్వాత మనకు క్లారిటీ క్లియర్గా అనేది తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే, మహిళల కోసమే సపరేట్గా ఈ ఆధార్ కార్డు చూపిస్తున్నారు కాబట్టి ఈ ఆధార్ కార్డు కాకుండా ఒక ఐడెంటిటీ కార్డు వీళ్ళకు సపరేట్ ఒక స్మార్ట్ కార్డు తీసుకురావాలి. ఆ స్మార్ట్ కార్డులో వీళ్ళ ఫోటో ఉండాలి, వీళ్ళకి సంబంధించిన అడ్రస్ మొత్తం ఉండాలి, వీళ్ళ పేరు వీళ్ళ చిరునామా అంతా అందులో ఉండాలి అని చెప్పేసి ఒక స్కానర్ లాగా కూడా QR code కూడా ఒకటి ఉండాలి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈ స్మార్ట్ కార్డు వస్తుంది, ఈ స్మార్ట్ కార్డు ఇస్తున్నారు తెలంగాణలో మొత్తం అని చెప్పేసి వైరల్ అయిపోయింది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ దీనికోసమే, ఈ స్మార్ట్ కార్డుల కోసమే ముందుగా తెలంగాణలోని ఒక 5 లక్షల మందికి ఇస్తున్నారు అని చెప్తున్నారు. 5 లక్షల మందికి ఇచ్చి అది ట్రయల్ చేసిన తర్వాత అది సక్సెస్ అయితే మళ్ళీ మిగతా వాళ్ళకు కూడా ఇస్తారని చెప్తున్నారు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు దీనికోసం 80 కోట్ల దాకా ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ 3 సంవత్సరాలు అవుతుంది, ఇంకొక 2 సంవత్సరాలు ఉంది. ఈ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వస్తుందా లేదా అన్న గ్యారంటీ అయితే లేదు. ఈ 2 సంవత్సరాల కోసం ఈ స్మార్ట్ కార్డ్స్ తీసుకొస్తారా అంటే ఇది ఒక వెరితనం అనుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఉచిత బస్సు సౌకర్యం ఉంటుందో లేదా, వేరే గవర్నమెంట్ మారితే మరి ఆ గవర్నమెంట్ ఉచిత బస్సు సౌకర్యం ఇస్తుందో లేదా అన్న గ్యారంటీ కూడా లేదు. కాబట్టి సో ఈ 2 సంవత్సరాల కోసమే ఇంత పిచ్చితనంగా 80 కోట్లు ఖర్చు పెడతారంటే నాకైతే నమ్మబుద్ధి అవ్వట్లేదు. ఈ సోషల్ మీడియాలో వచ్చే ఏదైతే న్యూస్ వచ్చిందో, స్మార్ట్ కార్డులు ఇస్తున్నారు వీళ్ళ కోసము, 5 లక్షల మందికి ముందు ఇస్తున్నారు, దీనికోసం ఒక 80 కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఇదంతా ఫేక్ అండి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఎక్కడ అనౌన్స్మెంట్స్ కూడా రాలేదు. ఇట్లా స్మార్ట్ కార్డులు ఇస్తున్నాము మీకోసం అని చెప్పేసి అనౌన్స్మెంట్ కూడా ఎవరు కూడా చేయలేదు. కాబట్టి అందుకే ఇది అనేది, ఈ న్యూస్ అనేది ఇది ఒక జనాలు క్రియేట్ చేసింది తప్ప ఇది గవర్నమెంట్ కూడా ఎక్కడా చేసింది అయితే కాదు. అందుకే చెప్తున్నాను. సో మీకే ఏదైతే ఆధార్ కార్డు చూపించి వెళ్తున్నారో అవే చూపించండి, అవే మీకు కంటిన్యూగా ఇంకో 2 సంవత్సరాల దాకా నడుస్తాయి. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ కంటిన్యూ అయితే మరి అప్పుడు కూడా ఈ తెలంగాణ ఉచిత బస్సు కంటిన్యూ చేస్తే మళ్ళీ మీకు అప్పుడు స్మార్ట్ కార్డు ఇచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే మళ్ళీ ఒక 5 సంవత్సరాలు అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఒకవేళ అప్డేట్ నిజంగా వస్తే తప్పకుండా మన ఛానల్లో పెడతాను, మీరు మాత్రం టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అందరు మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. మన కొత్తగా వచ్చిన వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మనకు వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, చిన్న చిన్న అప్డేట్స్ అందులో పెడతాను కాబట్టి డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అయిపోండి. చిన్న చిన్న అప్డేట్స్ కూడా మీరు అక్కడ చూసుకోవచ్చు. అందరికీ thank you so much.